సప్తగిరి ఇండస్ట్రీస్ మిల్లు అవకతవకలపై విచారణ జరపాలని సిపిఐ జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్ అన్నారు. రైతుల నుంచి ధాన్యం సేకరణ విషయంలో జమ్మికుంటలోని సప్తగిరి మిల్లులో చేస్తున్న నిలువు దోపిడీ అవకతవకలపై ఉన్నత స్థాయిలో విచారణ జరపాలని సిపిఐ జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్ డిమాండ్ చేశారు. మంగళవారం జమ్మికుంట పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పంజాల శ్రీనివాస్ మాట్లాడుతూ, ప్రభుత్వం ధాన్యం కొనుగోలులో భాగంగా రైతుల ద్వారా ఐకేపీ కేంద్రాల నుంచి సేకరించిన వడ్లను అలాట్మెంట్ చేసిన సప్తగిరి ఇండస్ట్రీస్ మిల్లులో దోపిడీకి పాల్పడుతూ సదరు మిల్లు వ్యాపారులు లబ్ధి పొందుతున్నారని ఆరోపించారు. వారికి కేటాయించిన ఐకేపీ ద్వారా రైతుల నుంచి సేకరించిన ధాన్యంలో తేమ, తాలు, తప్ప వంటి లోటుపాట్లను ఆసరాగా చేసుకుంటూ రైతులను తీవ్రంగా దోపిడీ చేస్తున్నారని పేర్కొన్నారు. సప్తగిరి ఇండస్ట్రీస్ మిల్లులో ఐకేపీ కేటాయించిన ధాన్యానికి మిల్లు ద్వారా చూపించిన ట్రక్ షీట్లో భారీగా వ్యత్యాసం చూపిస్తూ రైతుల నిలువు దోపిడీ చేశారని తెలిపారు. ఒక్కో రైతు నుంచి పది, ఇరవై, ముప్పై ఇలా క్వింటళ్ల కొద్దీ వ్యత్యాసం చూపించి సదరు మిల్లు వ్యాపారి భారీ దోపిడీకి పాల్పడ్డారని పేర్కొన్నారు. అటు ఐకేపీ కేంద్రాల నిర్వాహకులను ఇటు అధికారుల కనుసన్నల్లోనే దోపిడీ జరిగిందని అనుమానం వ్యక్తం చేశారు. రైస్ మిల్లుల వ్యాపారులు ప్రభుత్వాన్ని, అధికారులను శాసించే విధంగా వ్యవహరించినా చర్యలు లేకపోవడం దురదృష్టకరమన్నారు. ఈ విషయమై అధికారులు విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని పంజాల శ్రీనివాస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
జమ్మికుంటలోని సప్తగిరి ఇండస్ట్రీలో ధాన్యం కొనుగోలుకు సంబంధించి అవకతవకలపైన విచారణ జరపాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ప్రభుత్వం నుంచి ఐకేపీ సెంటర్ల ద్వారా మిల్లర్లకు అలాట్ చేసినటువంటి సందర్భంలో రైతులు మిల్లర్ల వద్దకు వచ్చి ధాన్యం కొనుగోలుకు సంబంధించి షాంపీలు తీసుకొస్తే సదరు సప్తగిరి ఇండస్ట్రీస్ రైస్ మిల్కి సంబంధించిన యాజమాన్యం రైతులను తడి ఉందని, తడి ధాన్యం అని, నూక అని ఇతరత్ర కారణాలతోని వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి అహర్నిశ కష్టపడి పండించినటువంటి పంట రైస్ మిల్లర్ల దగ్గర రాగానే ఏదో కారణంతో వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి తక్కువ రేటు కొనుగోలు చేయడం జరుగుతూ ఉన్నది. అంటే ఇక్కడ ఈ సందర్భంలో ఒక చిన్న డౌట్ రేజ్ కావచ్చు. ఒక వ్యక్తి వచ్చి ధాన్యం కొనుగోలు ఇక్కడ వే బ్రిడ్జ్లో యాభై క్వింటాల ధాన్యం కొనుగోలు చేస్తే మిల్లరు ఆ ట్రక్ షీట్కి సంబంధించింది ఇరవై ముప్పై ఇట్లా, అంటే ఒక రైతు దగ్గర నుంచి తడి ధాన్యం పేరుతోని పది నుంచి పదిహేను క్వింటాల దోపిడీ చేస్తూ ఈరోజు రైతులను మోసం చేస్తూ ఉన్నారు, అటు ప్రభుత్వాన్ని కూడా మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి సప్తగిరి రైస్ మిల్కి సంబంధించినటువంటి ఈ సీజన్లో జరిగినటువంటి కొనుగోళ్లపైన పూర్తి స్థాయిలో అధికారులు స్పందించి వెంటనే విచారణ చేపట్టి రైతులను ఆదుకోవాలని చెప్పేసి సిపిఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సీఎంఆర్కి సంబంధించినటువంటి ధాన్యాన్ని కేటాయింపు చేసే సందర్భంలో తప్పకుండా ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఇద్దరు షూరిటీలు పెట్టాల్సిన అవసరం ఉండే. డిపాజిట్ చేసినప్పటికీ ఇద్దరు రైస్ మిల్లర్స్ షూరిటీ ఇవ్వాలి. కానీ ఈ సదర్ రైస్ మిల్లర్కు ఒకే ఒక రైస్ మిల్లర్ షూరిటీ పెట్టి ఇంకో రైస్ మిల్లర్ షూరిటీ పెట్టని సందర్భం ఉన్నప్పటికీ అధికారులు ఏ విధంగా ధాన్యాన్ని కేటాయించిలో చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.